ఇన్ జనరల్ గా ఇప్పుడు మీరు డై సినిమా ఇండస్ట్రీలో మీరు టచ్ చేయని బ్రాంచ్ లేదు. మీరు you're singer.
నేను ఒకే మాట చెప్తాను, ఇప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ చెప్తాను, నా గురించి మీరు చెప్తారు. సింగీతం శ్రీనివాసరావు గారు తెలుసు కదా?
అవును.
ఆయన ఎంత గొప్ప డైరెక్టర్, ఎలాంటి ఫిలిం ఎలాంటి వెరైటీ చేశారు.
అవునండి. అవును.
మీరు చూసారు ఏమి పుష్పక్, అక్కడ హాలోజన్ ఒక చూసి చేసి ఒక ఫిలం చేశారు, ఒక ఫ్యామిలీ, ఒక కామెడీ ఫిలం చేశారు భాగ్యలక్ష్మి బారమ్మ అని.
పుష్పక విమానం,
ఇక్కడ Aditya three six three six nine బాలకృష్ణ గారిది, అది సైన్స్ ఫిక్షన్.
three six nine Balakrishna గారు అవును.
మీరు చూడండి ఎంత వెరైటీస్, ఎంత ఫిలం.
అయ్యో రాజ్ పార్వై
అదే చూడండి ఎంత గొప్ప డైరెక్టర్.
అమ్మో అవునండి.
అలా అలా చెప్పాలి వాళ్ళకి.
మీరు గ్రేట్, ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళని గుర్తు పెట్టుకుని మాట్లాడు.
అయ్యో లేదండి, అన్ని చాలా గ్రేట్ డైరెక్టర్స్.
అవును. తెలుగు అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అన్నిట్లో
అన్ని లాంగ్వేజ్ లో చేసి, అన్ని లాంగ్వేజ్ సూపర్ డూపర్ హిట్ చేసి అలాంటి వెరైటీస్ ఉంది కదా జానర్.
సంగీతం గారు.
నాకు చెప్తారు మీరు అన్ని జానర్ చేశారు అది ఇది అని, నేను అప్పుడు గుర్తు చేసుకుని నేను ఎక్కడా చెప్పాలి ఇది అని.
అంటే నేను అనేది నా క్వశ్చన్ అది కాదు, మీరు మంచి ఆన్సర్ చెప్పారు కానీ నా క్వశ్చన్ ఏంటంటే మీరు అన్ని బ్రాంచెస్ టచ్ చేశారు, రైటింగ్, సింగింగ్, మ్యూజిక్ కూడా చేశారా సినిమాకి దేనికైనా?
లేదండి.
చేయలేదా? ఏ ఎందుకు వదిలేశారు మ్యూజిక్?
అయ్యో అలా కాదు, ఏ ఏం వస్తే ఏమైనా ఏమైనా చెప్తాను నేను అంతే. అది ఏమంటే ఒక స్క్రిప్ట్ చేసే టైంలో మీరు టోటల్ గా ఒక స్క్రిప్ట్ చేసే టైంలో డైలాగ్ మీరే రాయాలి అనిపిస్తుంది.
అవును.
ఏమంటే ఎవరైనా ఇస్తే ఈ ఈ నేనేమో చెప్పేది విషయము అది నేనే అప్పుడు నేను రైటర్ గా, నేను ఫస్ట్ వచ్చిందే లిరిక్ రైటర్ గా, స్టోరీ రైటర్ గా, డైలాగ్ రైటర్ గా.
వాళ్ళు అర్థం చేసుకుని మళ్ళీ
అప్పుడు వస్తా ఉంటే డైలాగ్ వస్తుంది, దానికి సాంగ్ ఏమో అలాగే వస్తుంది నాకు, అంతేకాని నేను నేనే అన్ని చేయాలని కాదు అథవా అలా ఇది అది.
అదేలేండి, ఇప్పుడు హీరో అని హీరో క్యారెక్టర్ ఎలా చేశారు అంతే.
అలాగే అలాగే మీరు టోటల్ గా వెళ్తే మీరు అన్ని మీకు తెలిసిపోతుంది, అది అంటే చేయాలి అని అది ఆటోమేటిక్ గా అదే టీచ్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ అండి. బట్ మీ గురువు గారు కాశీనాథ్ గారు చాలా డిఫరెంట్ కామెడీ ఫిల్మ్స్ చేశారండి. మరి మీరు ఆ జానర్ ఎప్పుడు టచ్ చేశారా?
లేదు, ఫస్ట్ ఫిలిమే నాది కామెడీ ఫిలిం తర్లే నన్మగ అని జగ్గేష్ గారితో చేశాను అది ఒక కామెడీ.
తర్లే చేశారు. తర్వాత మళ్ళీ ఎప్పుడు?
లేదు, అదైన తర్వాత విష్ చేశాను. అది కామిక్ హారర్ అన్ని మిక్స్ అయింది అది, దాంట్లోనూ కాశీ సార్ యాక్ట్ చేశారు. అదైన తర్వాత ఓం అయిన తర్వాత మళ్ళీ నేను హీరో అయిన తర్వాత మళ్ళీ సైకలాజికల్ గా వెళ్ళాను.
అవును, అవన్నీ మీరు థ్రిల్లర్స్
ఉపేంద్ర ఇంకొకటి నేను అనే క్యారెక్టర్, అది అలాంటిది ఏమేమో కొంచెం ఏమో అది మా లోపల ఉండేదాన్ని, ఇక్కడ సబ్జెక్ట్ చాలా ఉంది కదా లోపల అని అది ట్రై చేశాను అంతే.
గ్రేట్. ఇప్పుడు మీరు డైరెక్టర్ గా చెప్పగానే సింగీతం శ్రీనివాసరావు గారి పేరు తప్పమని చెప్పారు సడన్ గా, సంగీతం గారి పేరు. అలాగే హీరోయిజం గురించి చెప్పాలంటే మీరు ఎవరి గురించి చెప్తారు సార్?
లేదు, నేను మీరు చాలా జానర్ అని చెప్పారు కదా అందుకని నాకు గుర్తొచ్చింది.
నార్మల్ గా
హీరోస్ అంటే చాలా మంది ఉన్నారు.
హీరోస్.
లేదు, చాలా మంది నాకు నచ్చుతారు. ఫ్రాంక్ గా నేను చెప్తాను, నేను వాళ్ళ పేరు చెప్తే వీళ్ళ పేరు చెప్తే అలా కాదు.
ఒకళ్ళు
నేను రియల్ గా నేను చాలా మంది హీరోస్ ని అక్కడ ఇక్కడ హిందీలో తమిళ్లో నేను నేను రియల్ గా లవ్ చేసి ఫిలం చూస్తాను.
ఎగ్జాక్ట్.
వాళ్ళ పర్ఫార్మెన్స్ నాకు ఇష్టమవుతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంది. మీరు వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఏది కంపేర్ చేస్తారు? యాపిల్ బాగుంటుందా మీకు మ్యాంగో బాగుంటుందా అంటే అలా మీరు కంపేరే చేసే అవ్వదు.
ఇది
అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంది, టాలెంట్ ఉంది పర్ఫార్మెన్స్ లో, డాన్స్ లో, ఆ స్క్రీన్ ప్రెసెన్స్ లో, యాక్షన్ లో, డాన్స్ లో.
అదే. ఆఫ్ కోర్స్. ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
యా డెఫినెట్ గా.
ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
Yeah yeah you should respect all actually. Because నేను ఎప్పుడు వాళ్ళందరినీ స్టార్ లాగే చూస్తాను నేను.
Exactly. అంటే మీకు మీ మీరే స్టార్ అయ్యుండి వాళ్ళని
లేదు, నా నాకెప్పుడు వాళ్ళిద్దరు స్టారే.
<laughs> కాదు, రజినీకాంత్ గారు మీకు అంత మంచి ఆఫర్ ఇచ్చారు కదా.
అయ్యో కాదు, లేదు ఆయన గొప్పతనము లేదు, ఆయన గొప్పతనం లేదు, ఆయన గొప్పతనం చాలా మంది అడిగారు, మీరు నా ఫిలం ఒకటి చూసి ఏమి మంచి ఇది చెప్పారు, బాగుంది ఫిలం అని.
కాదు, మంచి స్క్రిప్ట్ ఉంటే నేను చేస్తాను, ఇలాంటి యాక్టర్ ఇండియాలో లేడు
ఆ టైంలో అడిగితే ఆయన చెప్పారు లేదు డెఫినెట్ గా చేస్తానని. చూస్తాము, అలాంటి అదృష్టం నాకుంటే నేను డెఫినెట్ గా చేస్తాను ఆయనతో.
అంటే కథ ట్రై చేయలేదండి ఎప్పుడు మీరు ఆయనకి చెప్పడానికి?
లేదు, అది నేను నేనేమో ఒక దీంట్లో ఉన్నాను కదా, ఒక రూట్ లో ఉండాను.
అదే ఒక రూట్లో వెళ్ళిపోతున్నారు,
తర్వాత చూస్తాం, అదన్నీ మనం చేసే అవ్వదు, అది అది అవ్వాలి, అది జరగాలి అదే.
వాటంతటా జరగాలి. ఓకే, మీరు మళ్ళీ పాలిటిక్స్ లో కూడా